Hi, hello, namaste. Welcome to our YouTube channel Swacharika Vlogs.
ఈరోజు మన ఛానల్లో మేము varalakshmi vratham ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో నేను మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ varalakshmi vratham కోసం మేము హోమ్ టౌన్కి వెళ్ళాం. ఎలాగో ఈసారి varalakshmi vratham August 16th వచ్చింది కదా, August 15th ఎలాగో పబ్లిక్ హాలిడే, సో మా కంపెనీకి హాలిడే. సో August 16th మేము లీవ్ అప్లై చేసుకున్నాం అండ్ that Monday కూడా అప్లై చేసుకున్నాం. So Saturday, Sunday weekend, so long weekend వచ్చేసింది కదా, 5 days. So అమ్మ వాళ్ళతో అయితే హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు, పూజ కూడా చాలా బాగా చేసుకోవచ్చు. సో దానికోసం అయితే మేము ఇంటికి వెళ్ళిపోయాం. సో IT ఎంప్లాయీస్కి ఇది ఒక మంచి ఛాన్స్, లైక్ ఇది ఒక కైండ్ ఆఫ్ గుడ్ ఫెస్టివల్ కదా. సో మేమైతే ఈ varalakshmi vratham అమ్మ వాళ్ళతో చాలా అంటే చాలా బాగా చేసుకున్నాం. సో మీలో ఎంతమంది varalakshmi vratham చేసుకున్నారు, ఎలా చేసుకున్నారు అండ్ మేము చేసిన ఈ varalakshmi vratham ఎలా చేసుకున్నామో మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మేము varalakshmi vratham ఎలా చేసుకున్నామో చూసేద్దాం రండి. Let's begin the show. మేమైతే varalakshmi వ్రతంని గోరింటాకుతో మొదలు పెట్టామని చెప్పాలండి. సో ముందు రోజు నైట్ అయితే ఇలా గోరింటాకు ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాము. జనరల్గా అమ్మాయిలకి గోరింటాకు అంటే ఇష్టం ఉంటుంది కదా. ఇష్టం ఏంటండి, చాలా అంటే చాలా ఇష్టపడతారు. మాకైతే గోరింటాకు అంటే చాలా ఇష్టం. మాకు ఇంట్లో గోరింటాకు చెట్టు ఉంది. సో ఎప్పుడైనా ఫెస్టివల్స్ వస్తే, ఫెస్టివల్స్ ఏంటండి, ఎప్పుడైనా పెట్టుకోవాలని అనిపిస్తే చాలు అమ్మ మాకు గోరింటాకు వేసిస్తారు. సో మేము చక్కగా పెట్టేసుకుంటాం. సో ఈసారి కూడా మేము varalakshmi vratham కోసం గోరింటాకు పెట్టుకున్నాం. ఈ గోరింటాకు చేతులకి ఎర్రగా పండాలంటే అమ్మ దగ్గర ఒక మంచి చిట్కా ఉంది, దానికోసం నేను వేరే వీడియో చేసి మీకు షేర్ చేస్తాను. మేమైతే చక్కగా గోరింటాకు పెట్టుకున్నాం. ఇది కూడా చాలా అంటే చాలా బాగా ఎర్రగా పండింది. సో varalakshmi వ్రతంని మేము గోరింటాకుతో స్టార్ట్ చేసేసామన్నమాట. విలేజెస్లో పండగ ఎలా మొదలవుతుందండి, పొద్దున్నే లెగవగానే గుమ్మాలు తుడిచేసి, కళ్ళ వేసేసి, ముగ్గులు పెట్టేసి, పసుపు కుంకాలు, కుదిరితే రంగులు వేసేస్తారు కదా. సో మేము కూడా అంతే, పొద్దున్నే లేవగానే కళ్ళపు జిమ్మేసి ముగ్గులు పెట్టేసాం. సో శుక్రవారం, అది శ్రావణ శుక్రవారం, కలగపువ్వు లేకపోతే గుమ్మంలో కలేముంటుందండి. సో కలగపువ్వు ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి అందంగా డెకరేట్ చేసుకున్నాం. ఇక్కడ మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తున్నాను. ఫస్ట్ టైం నేను ముగ్గు గొట్టంతో ముగ్గు వేయడం. సో కొంచెం అటు ఇటు అయ్యిందనుకోండి, బట్ ఒక నైస్ ట్రై అనే చెప్పాలి, బాగానే వచ్చింది. నెక్స్ట్ పండగ అంటే కామన్గా చేసే పని అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పని అదేనండి, గుమ్మాలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం. ఇది చాలా మ్యాండేటరీ కదా. పూజలు, వ్రతాలు, ఫెస్టివల్స్ అంటే విలేజెస్లో ఫస్ట్ అందరి గడపలు చాలా చక్కగా పచ్చగా కనిపిస్తాయి కదా. సో మేము కూడా ఈ varalakshmi vratham కోసం గడపల్ని పూజించుకున్నాం. సో పసుపు బాగా రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకున్నాం. నెక్స్ట్ పండగలైనా, పెళ్ళిళ్ళైనా, శుభకార్యాలైనా, వ్రతాలైనా, పూజలైనా ముందుండేది మన మామిడాకు గారు. సో ఈ వ్రతానికి కూడా మేము మామిడాకులు తెచ్చుకొని మంచిగా క్లీన్ చేసేసుకుని వాటన్నింటినీ సెపరేట్ చేసుకొని వాటిని తోరణాలుగా కట్టుకొని పూజ గదికి, ఇంటి గుమ్మాలకి, హాల్లో అన్ని చోట్ల ప్రతి గుమ్మానికి మేము డెకరేట్ చేసుకున్నాం. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది మా మెయిన్ డోర్. యాక్చువల్గా నేను ఆ రోజు క్లిప్ తీయడం మర్చిపోయాను. సో ఆ రోజు ఈవినింగ్ తీసాను. ట్యూబ్లైట్ ఫోకస్ వల్ల అంత క్లియర్గా మీకు వీడియో అనిపించడం లేదు కదా. సో ఎస్ యా బట్ ఇలా అయితే నేను గుమ్మాలకి తోరణంగా అయితే కట్టుకున్నాం. ఇది మా వరండా. ఇక్కడ మేము ఇక్కడ కూడా కట్టుకున్నాం చూడండి. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా మనీ ప్లాంట్. నాకైతే గ్రీనరీ అంటే చాలా ఇష్టం, మొక్కలంటే చాలా ఇష్టం. నాకు ఇలా ఇంటి ముందు మనీ ప్లాంట్, ఇంటి ముందే కాదు ఇంటి లోపల కూడా పెంచుకోవాలంటే చాలా ఇష్టం. లాస్ట్ టైం ఇక్కడ ఇంకొక ప్లాంట్ ఉండేదండి, చాలా అంటే చాలా బాగా అల్లుకుంది. బట్ అది లాస్ట్ టైం సమ్మర్కి ఎండలకి ఎఫెక్ట్ అయ్యి మొత్తం ఎండిపోయింది. అదే మంచిగా చిగురొచ్చి ఇప్పుడు బాగా పాకింది. ఇక్కడ చూడండి, ఇది మా వరండా. మీకు ఎలా అనిపించింది? నెక్స్ట్ నేను ఈ వ్రతం కోసం కలసం పెట్టడానికి, అమ్మవారి పటాలను పెట్టి పూజ చేసుకోవడానికి పీటలనైతే ఇలా డెకరేట్ చేసుకున్నాం. పీటలు మొత్తం వాష్ చేసుకుని పసుపుతో ఫుల్గా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ఇలా పద్మాలని, విష్ణు చక్రాలని వేసి ఇలా అలంకరించుకున్నాం. Next most important thing for Varalakshmi Vratham, అదేనండి అమ్మవారి ప్రతిరూపం. అమ్మవారిని ఇంత అందంగా ముస్తాబు చేయడానికైతే మేము కొంచెం కష్టపడ్డామని చెప్పాలి. బట్ ఆ కష్టాన్ని చాలా ఇష్టంతో చేసాము. సో ఒక 2 to 3 hours పట్టినట్టుంది అమ్మవారిని ఇలా అందంగా చూడటానికి. సో మేమైతే ఫైనల్ అవుట్పుట్ చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మరి మీకు ఎలా అనిపించింది అమ్మవారి డెకరేషన్? మీకు నచ్చిందా? దీనికోసం నేను సెపరేట్గా ఒక వీడియో చేయాలనుకుంటున్నాను, అమ్మవారిని ఎలా డెకరేట్ చేశానో. సో నెక్స్ట్ సెపరేట్గా ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మేమైతే ముందు రోజు నైట్ ఇలా అమ్మవారికి ఇలా చీర కట్టి నగలన్నీ అలంకరించి ముందే రెడీ చేసి పెట్టుకున్నాం. ఆ రోజు మార్నింగ్ చేయాలంటే చాలా టైం పడుతుంది, పూజకి లేట్ అయిపోతుంది కాబట్టి. ఇక్కడ చూపిస్తున్నవన్నీ అమ్మవారి varalakshmi vratham పూజలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి చేసిన పిండి వంటలు, పళ్ళు. అమ్మ అయితే చాలా లిస్టే ప్రిపేర్ చేసింది. సో ఒక్కొక్కటిగా చెప్పైనా. ఫస్ట్ అయితే తీపితో మొదలు పెడదాం. పొంగలి కుండకి పసుపు రాసి బొట్లు పెట్టి అమ్మ అయితే ఫస్ట్ పొంగలి అయితే వండింది. అదేనండి క్షీరన్నం. నెక్స్ట్ వచ్చేసరికి కుడుములు, పునుగులు, గారెలు, బూరెలు. బూరెల్లో 2 రకాలు, పూర్ణం బూరెలు, హల్వా బూరెలు. తర్వాత పులిహోర, శనగలు, తర్వాత హల్వా, వడపప్పు, అన్నం, పప్పు, టమాటా పచ్చడి, పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పాలు, పానకం, ఇంకేమైనా మర్చిపోయానా? తర్వాత పళ్ళు, దానిమ్మ, జామకాయ, యాపిల్స్, డ్రాగన్ ఫ్రూట్స్, ద్రాక్ష పళ్ళు, ఆల్బకరా, ఖర్జూరం. అమ్మవారికి నిమ్మకాయలు కూడా నైవేద్యంగా సమర్పించాలి కదా, సో నిమ్మకాయలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, కొబ్బరి నీళ్ళు. ఇంతే అనుకుంటా. ఏదైనా మిస్ అయిపోతే మిస్ అయి ఉండొచ్చు, బట్ మోస్ట్లీ అన్నీ కవర్ చేసేసాను. సో ఇవండి అమ్మ అయితే అమ్మవారి varalakshmi vratham కోసం పూజలోకి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి చేసిన ప్రసాదాల లిస్ట్ అన్నమాట. అమ్మవారి పూజ కోసం అయితే అన్నీ రెడీ అయిపోయాయండి. సో మేము కూడా తలస్నానం చేసి మంచిగా కొత్త బట్టలు వేసుకొని రెడీ అయిపోయి అమ్మవారి పూజ చేసుకున్నాము. నేను వ్రతం చేస్తున్నప్పుడైతే మేము వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నేనైతే వరలక్ష్మి వ్రతకల్పం బుక్ చదువుతూ ఉన్నాను. అమ్మ, నాన్న, చెల్లి వాళ్ళంతా పూజలో ఉన్నారు. సో వీడియో తీయడానికి ఎవరూ లేరు. చెప్పాను కదండి మేము విలేజ్కి వెళ్ళామని చెప్పి. మేమైతే ట్రైపోడ్ అలాంటివి ఏమీ తీసుకెళ్ళలేదు. ట్రైపోడ్ తీసుకెళ్ళుంటే పక్కన పెట్టి మేము ఇదంతా రికార్డ్ చేసేదాన్ని, బట్ అదైతే మేము తీసుకెళ్ళలేదు. ముందుగా అయితే ప్లాన్ చేయలేదు ఇలా మేము ఒక వ్లాగ్ చేద్దామని. సో అన్ప్లాన్డ్గా జరిగిపోయింది. సో వ్రతం అంతా జరిగిపోయిన తర్వాత నేను ఇలా చిన్న బయట తీసాను మీకు చూపించడానికి. ఇలా అయితే మా varalakshmi vratham అయితే జరిగింది. చాలా అంటే చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీ. ఇది చిన్న క్లిప్ తోరణం. పూజ అయిపోయిన తర్వాత అమ్మ వాయినం ఇచ్చేసిన తర్వాత మేమంతా కలిసి అమ్మవారికి సమర్పించిన నైవేద్యాల్ని మేము కూడా భోజనాల్లో పెట్టుకుని తినేసాం. పూజలో కానీ ఫెస్టివల్స్కి కానీ ఏదైనా శుభకార్యాలు కానీ అందరూ కలిసి ఒకే చోటన కలిసి తింటూ ఆ పూజని కానీ ఫెస్టివల్స్ని కానీ సెలబ్రేట్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలా అందరూ సెలబ్రేట్ చేసుకోవాలి, అప్పుడే అంతా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది? మీరు varalakshmi vratamని ఎలా చేసుకున్నారు? I mean చాలా ప్రసాదాలు చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలని అయితే లేదు, ఎవరి ఓపిక తగ్గట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు. అట్లీస్ట్ లైక్ ఏదో ఒక ప్రసాదం, లేదా నేను చేయలేను అనుకున్న వాళ్ళు ఒక కొబ్బరికాయ కొట్టి దీపారాధన చేసుకుని స్వచ్ఛమైన మనసుతో అమ్మవారిని నమస్కరించుకుంటే చాలు, అమ్మవారి దీవెన మనకైతే ఉంటుంది. అంతే కదా. ఇదైతే నా ఒపీనియన్. మరి మీరేమంటారు? నేనైతే ఈ పూజలో అందరూ చల్లగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మరి మీకు మన ఈ varalakshmi vratham vlog ఎలా అనిపించిందో మీ ఇన్పుట్స్ ఏంటో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ స్వచరికా వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Always be kind and positive. Thank you.